ఈ నెల అయినా పీరియడ్స్ మిస్ అవుతుందేమో అని టెన్షన్లో ఉంటారు. మీ బ్రెయిన్ స్ట్రెస్కి పోతుంది, మీ బాడీ ప్రెగ్నెన్సీకి రెడీ కాదు. చాలా మంది జంటలు ఈ స్ట్రెస్ వల్లనే ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది పడుతున్నారు. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility నుంచి. మన విష్ ఫర్టిలిటీలో చాలా మంది జంటలు ప్రెగ్నెంట్ అయ్యి తల్లిదండ్రులు అయ్యే కలని నెరవేర్చుకున్నారు. దాంట్లో మ్యాక్సిమం ఈ స్ట్రెస్ వల్లనే ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది పడుతుంటారు. సో మనము ఈ వీడియోలో ఈ స్ట్రెస్ వల్ల ప్రెగ్నెన్సీకి ఎలాగ ప్రాబ్లం చేస్తుంది, దీన్ని ఎలాగ కంట్రోల్ చేసుకుందాం అనేది నేర్చుకుందాం. స్ట్రెస్ వల్ల ఏమవుతుంది, మన బాడీలో కార్టిజాల్ హార్మోన్ పెరుగుతుంది. సో ఈ కార్టిజాల్ హార్మోన్ పెరిగింది అంటే అండాశయంలో అండకణాలు విడుదల అవ్వడానికి ఇబ్బంది ఉంటుంది. సో దీనివల్ల పీరియడ్స్ ఇరెగ్యులర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మగవాళ్ళు అయితే శుక్రకణాల కౌంటు, కదలిక తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ భార్యాభర్తలు కలిసేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. సెక్షువల్ ఇంటిమసీకి కూడా ప్రాబ్లం అవుతుంది. సో దీనివల్ల మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. ఇది కాకుండా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో దీన్ని ఎలాగ కంట్రోల్ చేయాలి? స్ట్రెస్ ఎక్కువ ఉంది అంటే మీరు ఫస్ట్ డైలీ ఇద్దరు వాకింగ్కి వెళ్ళొచ్చు, మైండ్ రిలాక్స్ అవుతుంది. లేదా యోగా చేయండి. యోగా అంటే మైండ్ రిలాక్సేషన్ టెక్నిక్. సో దీనివల్ల కార్టిజాల్ హార్మోన్స్ కూడా రెడ్యూస్ అవుతుంది. డైలీ ఒక twenty minutes deep breathing exercise లేదా మెడిటేషన్ చేయండి. రిలాక్స్ మైండ్ బాడీ రెండు రిలాక్స్ అవుతుంది. మళ్ళీ మీకు చాలా యాంగ్జైటీ ఉంది, మీ స్ట్రెస్ని ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు, అలాంటి టైంలో మీ ఫ్రెండ్స్ ఎవరు చాలా క్లోజ్ ఉంటారు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు చాలా క్లోజ్ ఉంటారో వాళ్ళతో మీ బాధని షేర్ చేసుకోండి. ఎప్పుడు అంటే హ్యాపీనెస్ షేర్ చేసుకుంటే కూడా ఎక్కువ అవుతుంది, స్ట్రెస్ షేర్ చేసుకుంటే, బాధలు షేర్ చేసుకుంటే బాధలు తగ్గుతాయి అంటాం. మళ్ళీ ఇది కాకుండా మంచి పాట వినడం, మంచి బుక్స్ చదవడం, దీనివల్ల కూడా మైండ్ రిలాక్స్ అవుతుంది. స్ట్రెస్ తగ్గించుకోండి అని చెప్పడం చాలా ఈజీ, బట్ ఇవన్నీ మీరు పాటిస్తే మీ స్ట్రెస్ తగ్గే అవకాశాలు ఉంటాయి, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో అరే ఈ మంత్ పీరియడ్స్ వచ్చేసింది, నాకు ప్రెగ్నెన్సీ రాలేదు అని స్ట్రెస్ పడకండి. ఫర్టిలిటీ కన్సల్టెంట్ని కన్సల్ట్ అయ్యి దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.